హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రవీణ. ఈరోజు వీడియో ఏంటంటే, మన సంక్రాంతి పండుగ వచ్చేస్తుంది కదా, ఇంకా మనం అరిసెలు, జంతికలు ఇలా చాలా రకాల పిండి వంటలు అయితే చేసుకుంటూ ఉంటాము. అలాగే ఇవి సంపంగి పువ్వులు, వీటి పేరు ఎంతమందికి తెలుసో చెప్పండి. ఈ సంపంగి పువ్వులు పంచదారతో చేసుకోవచ్చు, అలాగే బెల్లంతో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈ వీడియోలో బెల్లంతో క్రిస్పీగా చాలా సులువుగా మనం ఎలా తయారు చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. అయితే ఈ వీడియో మొత్తం కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనం ఈ స్వీట్ తయారు చేసుకోవడానికి ముందుగా నేను బెల్లంతో చేస్తానని చెప్పాను కదా. అయితే ఇక్కడ నేను బెల్లాన్ని ఒక కేజీన్నర వరకు తీసుకొని తురిమి ఇందులో వేసేసాను. మనం ఇవి ముక్కలుగా అయినా చేసి వేసుకోవచ్చు, లేదంటే తురిమైనా సరే ఒక వెడల్పాటి గిన్నెలో వేసేసుకొని ఇందులో కొంచెం ఒక టూ స్పూన్స్ వరకు షుగర్ వేసేసుకొని ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. అలాగే ఇలాచీ పౌడర్ అయినా వేసుకోవచ్చు, లేదనుకుంటే ఇలాచీని మామూలుగా దంచి అయితే వేసేసుకోవచ్చు. నేనైతే మామూలుగా దంచి వేసేసాను. ఇలా తేనె పాకం కోసం one and half glass water అనేది వేస్తున్నాను. అంటే కేజీన్నర బెల్లానికి one and half glass water అయితే వేస్తున్నాను తేనె పాకం కోసం. లేదు అనుకుంటే మీరు వన్ గ్లాస్ వాటర్ అయినా వేసుకోవచ్చు. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కనుక మీకు అంచనా ప్రకారమైనా మీరు వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ one and half glass water అనేది మాత్రం వేస్తున్నాను తేనె పాకం కోసం. ఇక్కడ కేజీన్నర బెల్లం బెల్లం తీసుకున్నాను కదా, కానీ పిండి అయితే మాత్రం కేజీ పిండే తీసుకున్నాను, మైదా పిండి. ఎందుకంటే మైదా పిండి మనం పిండి మొత్తం కలిపి ఫ్రై చేస్తాం కదా, ఫ్రై చేసి ఇందులో వేసేటప్పుడు స్వీటు బాగా వేడి మీద ఉన్నప్పుడు ఈ పాకం పట్టిస్తాం కాబట్టి ఆ టైంలో ఈ వేడి మీద కొంచెం పాకం ఎక్కువగానే పీల్చుకుంటుంది. కాబట్టి ఇందులో కొంచెం ఏంటంటే ఒక హాఫ్ కేజీ వేసుకోవాలి ఎక్స్ట్రా. కేజీ పిండికి కేజీన్నర బెల్లం అయితే మాత్రం పక్కాగా ఉండాలి. అయితే ఇక్కడ కేజీ పిండిలో కేజీ మైదా పిండిలో కొంచెం గోధుమ రవ్వ అయితే వేసాను. ఒక నాలుగైదు స్పూన్ల వరకు చూసుకొని వేసుకోండి. కొంచెం క్రిస్పీనెస్ కోసం నేనైతే గోధుమ రవ్వ యాడ్ చేశాను. అలాగే ఇందులో టేస్ట్ కోసం అలాగే క్రిస్పీనెస్ కోసం వంట సోడా హాఫ్ స్పూన్ వేసాను. తరువాత ఇందులో టేస్ట్ కోసం ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. తరువాత ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. అన్నీ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడే మనకేంటంటే ఏవైతే మనం సాల్ట్ కానీ బేకింగ్ అంటే వంట సోడా కానీ లేదా అనుకుంటే ఆయిల్ కానీ బొంబాయి రవ్వ కానీ ఇవన్నీ కూడా బాగా కలిసి మనకేంటంటే పిండి కలుపుతున్నప్పుడే మనకు అన్నీ కూడాను బాగా ఈ పిండిలో అన్నీ కూడా కలుస్తాయి. అప్పుడే మనం ఈ పిండిని తయారు చేసేటప్పుడు మనకి గులాబీ పువ్వులు అనేవి సారీ ఈ సంపంగి పువ్వులు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి, టేస్టీగా వస్తాయి. అలాగే మీరు ఇందులో వేడి నెయ్యి అయినా వేసుకోవచ్చు మరిగించి, లేదు అనుకుంటే కనుక ఓన్లీ ఆయిల్ ఒకటే వేసేసుకొని ఇవన్నీ కలిసేలాగా ఇలాగా మొత్తం కూడా ఇలా కలుపుకోవాలి. ఇలా పిండంతా ముందు ముందుగా కలిపేసుకొని ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇది మనం గోధుమ రవ్వతోనైనా చేసుకోవచ్చు, సారీ గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే గోధుమ పిండితో చేసినవి ఒక పూటే ఉంటాయండి, ఎందుకంటే మెత్తబడిపోతాయి, అవి క్రిస్పీగా ఉండవు. అందువల్ల మనకి పండగ టైంలో ఎప్పుడో చేసుకుంటాం కాబట్టి మైదా పిండితో చేసుకుంటే కనుక క్రిస్పీగా ఉంటాయి, రెండు మూడు రోజులు కూడా ఉంటాయండి. అంటే మనకి మూడు రోజుల పండగ కదా, భోగి కనుమ సంక్రాంతి, భోగి సంక్రాంతి కనుమ కదా. మనకి మూడు రోజులు కూడా మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా, లేదు మన ఇంటికి మనం ఎవరింటికైనా చుట్టాల ఇంటికి వెళ్ళినా ఇవి చక్కగా చేసుకుంటూ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు. అంత బాగుంటాయి అన్నమాట, చాలా చాలా బాగుంటాయి, చాలా సులువుగా చేసేసుకోవచ్చు. జ్యూసీ జ్యూసీగా వస్తాయి, క్రిస్పీగా కూడా వస్తాయి అన్నమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి ఈ గులాబీ పువ్వులు, ఈ సంపంగి పువ్వులు చాలా బాగా వస్తాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. అంటే టైం ఎక్కువ పట్టదండి. ఒక్కసారి మనం చేసాము ఈ విధంగా చేసుకుంటే కనుక నెక్స్ట్ టైం నుంచి కూడాను, అంటే ఒక్కసారి చేసిందంటే అంచనా ప్రకారం మనకు అంచనా వచ్చి ఇలా కలుపుకునే విధానంలో కూడా మనం పర్ఫెక్ట్గా కొలతలన్నీ తెలిసాయి అనుకోండి, నెక్స్ట్ టైం రెండోసారి నుంచి ఏంటంటే చాలా ఫాస్ట్గా చేసేసుకుంటాము, అంత సులువుగా అయిపోతాయి అన్నమాట. చాలా సులువుగా అయిపోతాయి ఈ సంపంగి పువ్వులు. ఇవి మేము చిన్నప్పటి నుంచి కూడా ఇదే పేరుతో పిలుస్తామండి ఈ స్వీట్ని. పైగా ఇది మాకు చాలా ఇష్టం, మాకే కాదు అందరికీ కూడాను ఈ సంపంగి పువ్వులు అంటే చాలా ఇష్టం. కానీ చేయడం అంటే కొంచెం కష్టంగా ఉంటుంది అనుకుంటారు, అదేం లేదండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అయితే పిండి మొత్తం కూడా ఇలా కలిపేసుకున్న తర్వాత మొత్తాన్ని మన చెయ్యికి ఒకవేళ పట్టకపోతే కనుక, పట్టదు అంత పిండంతా కూడా మనం కలపలేం కాబట్టి వాటర్ వేసిన తర్వాత ఇలాగ రెండు భాగాలుగా చేసుకొని ఈ విధంగా కలుపుకుంటే కనుక మనకి ఈ ఏదైతే రవ్వ వేసామో ఈ పిండిలో బాగా పట్టి ఈ వాటర్ ఈ వాటర్ వేసాం కదా, వాటర్ వేసుకుంటూ కలుపుకున్నాం కదా, ఈ దానివల్ల ఏంటంటే మనకి ఆ రవ్వ అనేది మెత్తగా అవుతుంది అన్నమాట. మనం ఫ్రై చేసేటప్పుడు క్రిస్పీగా వస్తాయి.
ఇలా సగం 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 చేసుకుంటూ రెండు భాగాలుగా చేసుకొని ఈ పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఈలోపు మనకి పాకం కూడా రెడీ అయిపోతుందండి. కానీ ఇది ఎక్కువసేపు మనం పిండిని కలిపేసి నానబెట్టకూడదు, ఎక్కువ టైం తీసుకోకూడదు. ఎప్పుడైనా సరే ఇవి ఈ స్వీట్ చేసేటప్పుడు ఏంటంటే పిండి త్వర త్వరగా కలిపేసి త్వర త్వరగా మనం ఉండల్లా చేసుకొని, అంటే బాల్స్లా చేసేసుకొని మనకి చపాతీ లాగా ఎలా అయితే పూరీలాగా మనం రౌండ్గా మనం చేస్తామో ఆ విధంగా చేసేసుకోవాలి. వెంట వెంటనే చేయాలండి, దీనికి ఎక్కువ టైం తీసుకోకూడదు. ఎందుకంటే ఎక్కువసేపు నానినా సరే, ఎక్కువసేపు మనం పిండి కలిపి పక్కన పెట్టినా సరే ఆయిల్ ఎక్కువ పీల్చేసుకొని మనం మనకేంటంటే ఎక్కువ రోజులైతే నిల్వ ఉండదండి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే రెండు నిమిషాలంటే రెండు నిమిషాలు, ఎక్కువ ఎక్కువ టైం కూడా తీసుకోవట్లేదు. రెండు నిమిషాల్లో మనకేంటంటే ఏదైతే రవ్వ వేసామో ఆ రవ్వ ఈ పిండిలో మొత్తం కూడా కలిసేలాగా మెత్తగా అయ్యేలాగా నేనైతే ఒక రెండు నిమిషాలు ఇలా మూత పెట్టి పక్కన పెట్టాను. అయితే ఇక్కడ మనకి పాకం కోసం నేను one and half glass water వేసాను అన్నాను కదండి. ఇప్పుడు ఇదైతే మాత్రం బాగా ఇలా ఒకసారి ఎక్కడైనా మనకి ఈ బెల్లం ముక్కలు లాంటివి ఉంటే కనుక బాగా కరిగేలాగా మనం వెంటనే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటే కనుక మనకి ఈలోపు పాకం రెడీ అయ్యేలోపు పిండిని బాగా కలిపి మళ్ళీ రెండోసారి పిండిని బాగా కలిపి ఇలాగ మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ఇలా బాల్స్ అనేవి చుట్టుకొని ఒక పళ్ళెంలోకి పక్కన పెట్టేసుకోవాలి. పాకం రెడీ అయిన తర్వాత వెంటనే ఆయిల్ అనేది మనం స్టవ్ మీద పెట్టి రెడీ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కేలోపు ఇక్కడ మనం ఏవైతే బాల్స్లా చేసుకున్నామో అది చపాతీలాగా పూరీలాగా ఒకసారి చేసుకోవాలి. ఇక్కడ పాకం కూడా రెడీ అయిపోయిందండి, తేనె పాకం పాకం కూడా రెడీ అయిపోయింది. అలాగే ఆయిల్ మరిగేలోపు ఇక్కడ నేను హై ఎప్పుడు కూడాను ఈ స్వీట్ చేసేటప్పుడు హై ఫ్లేమ్లోనే పెట్టేలాగా చూసుకోండి. ఆయిల్ సిమ్లో పెడితే కనుక ఆయిల్ మొత్తం పీల్చేసుకొని స్వీట్ కూడా సరి రాదండి. కాబట్టి వెంట వెంటనే మనకేంటంటే ఎక్కువ వేడిగా ఎక్కువ హీట్ అయ్యేలాగా చూసుకోవాలి ఆయిల్ మాత్రం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇవి వేస్తూ ఫ్రై చేసుకుంటూ వెంట వెంటనే వేడి వేడి పాకంలో మనం ఇవైతే వేసేసుకోవాలి. అంటే మనకి మడత కాజాలు చేస్తూ ఉంటారు, వెంట వెంటనే ఏంటంటే అవి కాజాలు చేసిన వెంటనే హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత వెంట వెంటనే ఫ్రై చేస్తూ పాకంలోకి వేసి తీస్తూ ఉంటారు. అచ్చం ఇవి కూడా అంతేనండి, ఆ విధంగానే చేసుకోవాలి. అలా చేసుకుంటేనే ఇవి క్రిస్పీగా జ్యూసీగా పాకం బాగా వీటికి పట్టి రెండు మూడు రోజులు ఎక్కువ ఉండేలాగా ఉంటాయి. లేదు అనుకుంటే కనుక వెంటనే మెత్తగా అయిపోతాయి అన్నమాట. మనం ఇంత చేసింది కూడాను వేస్ట్ అయిపోద్ది. ఈ చిన్న చిప్ టిప్తో మనం ఇవి అయితే మాత్రం చాలా సులువుగా టేస్టీగా తయారు చేసేసుకోవచ్చు. ఇక్కడ మీకు చూపించిన విధంగా ఈ విధంగా కట్ చేసేసుకొని ప్లెయిన్గా ఇలాగా ఫస్ట్ చేసేసుకొని తర్వాత చపాతీలాగా తరువాత చాక్తో ఇలాగా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులోకి ఇలా కట్ చేసేసుకొని ఈ చివరన ఆ చివరన కొంచెం ఇలా దగ్గరికి ఫోల్డ్ చేసేసుకొని ఇలా ఆయిల్లో వేసేయడమేనండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత వేస్తేనే ఇవి బాగా క్రిస్పీగా తయారవుతాయి. లేదనుకుంటే కనుక ఆయిల్ మొత్తం పీల్చేస్తాయి. ఎంత మంట తక్కువ ఉన్నా సరే ఆయిల్ పీల్చేసి వీటి టేస్ట్ పోతుంది. ఇవి అసలు ఎక్కువ రోజులు కూడా ఉండనే ఉండవు. కాబట్టి ఇలా చూసుకొని వేసుకోవాలి. ఇలా బాగా ఆయిల్ మరిగిన తర్వాత ఇది వేసేసాను కదా, మీకు చూపించడం కోసం ఒకటి వేసి చూపించాను. మామూలుగా అయితే మాత్రం వెంట వెంటనే ఒక రెండు మూడు లేదా నాలుగు మనకి ఆ కళాయికి ఎన్ని పడతాయో అన్నీ వేసేసుకొని అప్పుడు ఈ పాకంలో వేసుకోవాలి. మీకు చూపించడం కోసం ముందుగా అయితే నేను ఒకటి ముందుగా వేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఆయిల్లో బాగా ఈ కలర్లో వచ్చేలాగా మనం ఫ్రై చేసుకొని వెంటనే ఈ వేడిగా ఉన్నప్పుడే ఈ ఆయిల్లో నుంచి తీసి ఇలా పక్కన పాకం పెట్టేసుకొని వెంటనే అందులో వేసేసుకోవాలి ఈ తేనె పాకంలో. అలాగే వేసేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఉంచకూడదండి ఈ పాకంలో. అది కూడా వెంట వెంటనే అటు ఇటు తిప్పుతూ వెంటనే తీసేయాలి. లేదనుకుంటే ఈ పాకంలోనే ఆ స్వీట్ అనేది మొత్తం కూడాను బాగా మెత్తగా అయిపోద్ది. అలా కాకుండా ఈ విధంగా చేసుకుంటే పైనున్న ఏమాత్రం తీగ పాకంలాగా ఉండేది ఎక్కువ పట్టిందనుకోండి, ఇలాగా కన్నల్లో నుంచి ఇలాంటి కన్నాలు గరిటె వే తీసుకుని ఇలా వా పెట్టుకుంటే కనుక, ఇలా తీసుకుంటే కనుక మనకి ఈ పువ్వులు అనేవి ఎక్కువ పాకం మరీ ముద్ర పాకం పట్టకుండా, అలాగే పాకం వేస్ట్ అవ్వకుండా, మెత్తగా అయిపోకుండా ఈ విధంగా అయితే మాత్రం వస్తాయి. ఇక్కడ నేను ఫస్ట్ ట్రిప్ మీకు ఒకటి వేసి చూపించాను, ఇక్కడైతే మాత్రం మూడు వేసాను ఒకేసారి. ఇవి కూడా ఏంటంటే మూడు బాగా ఫ్రై అయిన తర్వాత అందులో వేసేసి ఒకదాని తర్వాత ఒకటి అటు ఇటు తిప్పి వెంట వెంటనే తీసేయాలన్నమాట. ఈ విధంగా అయితే మీరు ఎక్కువ శ్రమ పడిపోవక్కర్లేదు. ఒక చిన్న టిప్పు మనం ఇలా అంచనా ప్రకారం చూసుకొని వేసుకుంటే కనుక ఈ మనం చాలా క్రిస్పీగా ఉంటాయండి, జ్యూసీ జ్యూసీగా చాలా క్రిస్పీగా ఒక రెండు మూడు రోజులు నిలవ ఉండేలాగా ఉంటాయి. లేదు అనుకుంటే కనుక చా చాలా త్వరగా పాడైపోతాయి. అలా పాడవకుండా మెత్తబడిపోకుండా ఉండాలంటే కనుక ఈ విధంగా పాకం పట్టుకొని, కావాలనుకుంటే ముద్ర పాకం కూడా పట్టుకోవచ్చండి, అది మీ ఇష్టం. ఇలా మనం ఎన్నైనా సరే చేసేసుకోవచ్చండి, చాలా సులువుగా చేసేసుకోవచ్చు ఎన్నైనా సరే. ఈ చిన్న టిప్తో మనం పిండిని బాగా కలుపుకొని జ్యూసీ జ్యూసీగా ఉండేలాగా చూసుకొని పాకం పట్టుకొని క్రిస్పీగా చాలా నీట్గా తయారు చేసేసుకోవచ్చు. ఇలా అయితే ఎక్కువ శ్రమ పడక్కర్లేదు, చాలా సులువుగా అయిపోతాయండి. ఇక్కడ నేను విరుపు చూపిస్తున్నాను చూడండి, ఎంత మంచి సౌండ్ వస్తుందంటే చాలా, అంటే మనం జంతికలు చేసేటప్పుడు గట్టిగా సౌండ్ వస్తాయి కదా, ఆ సౌండ్ వస్తాయి. అలాగే తింటున్నప్పుడు కూడా చాలా జ్యూసీగా పంటికి తగులుతా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి.